ఓం సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ రోజుటి వీడియో ఏంటంటే ఓ భక్తుని నిజ జీవిత సాయిబాబా అనుభవం. మనిషికి భగవంతుడు కనిపించడం అనేది ఒక ప్రశ్నార్థకం. కానీ సాయిబాబా వంటి మహానుభావులు తమ జీవితాంతం భక్తుల మధ్య తిరుగుతూ అద్భుతాలను సృష్టించారు. ఈ కథలో మీకు ఒక నిజమైన భక్తుని జీవితంలో బాబా చేసిన అద్భుతాన్ని చెప్తాను. ఇది మీ గుండెను తాకే కథ, మీ మనసు మారుతుంది. వెంకట్రెడ్డి అనే వ్యక్తి కర్ణాటకలోని ఓ చిన్న ఊరికి చెందినవాడు. చిన్ననాటి నుంచే ఆయన కుటుంబం ఎంతో భక్తిపరుడు. కానీ వెంకట్రెడ్డి జీవితంలో ఓ ఘనమైన మలుపు బాబా ద్వారా ఏర్పడింది. అతడు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. తల్లి కష్టపడి పెంచింది. పదహారేళ్ల వయసులోనే తల మీద కుటుంబ బాధ్యతలు వచ్చాయి. తల్లికి గుండె సమస్య వచ్చింది. అప్పుడే వెంకట్రెడ్డి పని కోసం బొంబాయి వెళ్ళాడు. అతను ఉద్యోగం చేయడం మొదలుపెట్టిన మొదటి నెలలోనే తల్లి ఆరోగ్యం మరింత క్షీణించింది. హాస్పిటల్ ఖర్చులు భరించలేక అవమానాలు ఎదురయ్యాయి. ఆ సమయంలో ఒకరోజు రైల్వే స్టేషన్లో ఓ వృద్ధ సన్యాసి అతనికి భిక్ష అడిగాడు. అప్పటికే ఆకలితో అలసిపోయిన వెంకట్రెడ్డి అతన్ని చూడగానే తన మనసు చలించింది. అతని దగ్గర కేవలం ఐదు రూపాయలు మాత్రమే ఉన్నాయి. కానీ ఉన్న ఐదు రూపాయలని ఆ సన్యాసికి ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ సన్యాసి చిరునవ్వుతో ఇలా అన్నాడు, బతుకు బిడ్డ, బాబా ఉన్నాడు, నీవు మర్చిపోవద్దు, షిరిడీకి రా, అన్నీ మారిపోతాయి అని చెప్పి వెళ్ళిపోతాడు. వెంకట్రెడ్డి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తన తల్లి ఎన్నో సంవత్సరాలుగా సాయిబాబా భక్తురాలు. వెంటనే అతడు షిరిడీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. షిరిడీకి వెళ్ళిన మొదటి రోజే వెంకట్రెడ్డి గుడిలో బాబా సమాధి వద్ద అస్వస్థతకు గురయ్యాడు. అక్కడే వాలిపోయాడు. గర్భగుడిలో ఉన్న ఓ పూజారి చూసి అతన్ని ఆలయం గదిలోనికి తీసుకువెళ్తాడు. ఆ రాత్రిపూట ఆయనకు కలలో సాయిబాబా వచ్చి ఇలా అన్నాడు, ఎంతో తాపత్రయంతో నన్ను తలిచావు, నీ తల్లి కోసం భయపడకు, ఆమెకు నా అక్షింతలు ఇవ్వు, నువ్వు తలచిన మార్గంలో నన్ను నమ్మి నడువు, నీ జాతకమే మారిపోతుంది. ఆ మరుసటి రోజు వెంకట్రెడ్డికి బొంబాయి నుండి ఫోన్ వచ్చింది. ఓ పెద్ద కంపెనీ నుండి ఉద్యోగం ఆఫర్ వచ్చింది. ఇంకా ఆశ్చర్య విషయం ఏమిటంటే ఆ కంపెనీ ఇచ్చిన జీతంతో తల్లి ఆరోగ్య చికిత్స పూర్తిగా కవర్ అయిపోయింది. వెంకట్రెడ్డి బాబా గారిని ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ ఓం సాయినాథాయ నమః అని జపం మొదలుపెట్టాడు. వారం రోజుల పాటు చేయగానే వింతలు మొదలయ్యాయి. అతని పనిలో ప్రశంసలు, ఊహించని పదోన్నతి, కుటుంబంలో ఆర్థికంగా చలనం, మానసికంగా శాంతి. అతను ప్రతిరోజు ఒక కొత్త భక్తుని తీసుకుని షిరిడీకి తీసుకుని వెళ్ళే భాగ్యాన్ని పొందాడు. అతను ఇప్పుడు ప్రతి ఒక్కరికి చెప్తున్నాడు, బాబా ఉన్నారు, కానీ మీరు విశ్వసించాలి. బాబా మీద శ్రద్ధ ఉంచి చేయి వేసి అడుగు వేస్తే ఆ మార్గం బాబానే చూపిస్తారు. ఈ కథలో మాత్రమే కాదు, బాబా ఇచ్చిన ఈ ఐదు సూత్రాలు ప్రతి ఒక్కరికి మార్గదర్శకం అవుతాయి. మొదటిది శ్రద్ధ, విశ్వాసం. మన విశ్వాసమే దేవుణ్ణి ఆకట్టుకుంటుంది. రెండవది అన్నదానం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినవాడు సర్వేశ్వరునికే అన్నం పెట్టినట్టు. మూడవది, ఆత్మశుద్ధి. హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచితే దైవం స్వయంగా వస్తాడు. నాలుగు, సమాన భావం. అందరిలోనూ భగవంతుడినే చూడాలి, చాటుకోవద్దు, తక్కువగా చూడొద్దు. ఐదు, భక్తితో నడవడం. భయాన్ని వీడి భక్తితో ముందుకు వెళ్ళాలి. వెంకట్రెడ్డి ఇప్పుడు ఓ స్వచ్ఛంద సంస్థ స్థాపించి రోజు పది మందికి అన్నదానం చేస్తూ బాబా సేవలో ఉన్నాడు. ఆ వ్యక్తి జీవితం బాబా ద్వారా వెలిగింది. ఇది నిజమైన ఒక భక్తుని గాథ. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? మీ జీవితంలో మీరు కూడా బాబా కరుణ అనుభవించారా? అయితే కామెంట్లో మీ అనుభవాన్ని పంచుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాయిబాబా అద్భుత కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. ఓం సాయిరామ్.